నమస్తే, welcome to our channel. మన ముందు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్కారం.
నమస్తే అండి.
సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో Kodali Nani అరాచకాలు ఎలా ఉన్నాయో మనం ఈ ఐదేళ్లలో చూసాము. ఇక ఆయన బూతుల మంత్రిగా పేరు తెచ్చుకున్నారు, ముఖ్యంగా అభివృద్ధి కన్నా కూడా. ఇంకా ఆయన చేసిన అరాచకాల విషయానికి వస్తే ఇంకా చెప్పనవసరం లేదు. అయితే తాజాగా ఈ రోజు వెలుగులోకి వచ్చిందంటే టిడ్కో ఇళ్ళ మీటింగ్ లో ఆయన ఓన్లీ వాళ్ళ అసలు ఆ మీటింగే అవాస్తవము, పెట్టలేదు అని ప్రచారం అయితే జరుగుతుంది. కానీ అక్కడ మీటింగ్ పెట్టినట్టు వాళ్ళకి లెమన్ వాటర్ సరఫరా చేయడం కోసమే ఇరవై ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టినట్టు దాంట్లో లెక్కలు ఉన్నాయి అంటున్నారు. సో ఇది ఈ రోజు బయటకు వచ్చింది. మరి ఇలాంటి బయటపడినవి ఎన్ని ఉంటాయో మరి ముందు ముందుగానే తెలిసే అవకాశం ఉంది. సో మీరేం చెప్తారు దీని గురించి, ఆయన అవినీతి గురించి?
అంటే ఇరవై ఎనిమిది లక్షలకి ఆయన మరి ఎంతమందికి నిమ్మకాయ నీళ్ళు ఇచ్చారో మనకు తెలియదండి. ఎందుకంటే మనకి తెలిసి ఎంత నిమ్మకాయ నీళ్ళు ఎంత చూసుకున్నా పది రూపాయలు ఇరవై రూపాయలు బయట. ఇళ్లల్లో అయితే మనం నాలుగు నిమ్మకాయలు కొంటాము, చక్కెర వేస్తాము, కలుపుతాము, ఇస్తాము. మహా అయితే ఎంత అవుతుందంటే యాభై రూపాయలు అవ్వచ్చు నలుగురు మనుషులకి, ఒక ఆరుగురు మనుషులకి. మరి ఈయన ఎన్ని లక్షల మందికి ఇచ్చారో మనకు తెలియదు. అంటే ఇరవై ఎనిమిది లక్షలకి నిమ్మకాయ నీళ్ళు అంటే ఇది నిజంగా ఒక రికార్డు కూడా చెప్పాలంటే. అంటే ప్రపంచం దీన్ని ఒక గిన్నీస్ బుక్కి ఎక్కాల్సిన అంశం ఇది, చిన్న విషయం కాదు ఇది. కాకపోతే ఏంటంటే Kodali Nani గారు మామూలు మనిషి కాదు కాబట్టి ఆయన చేసినా చేస్తాడు. ఇంకొకటండి, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే అంతంత ఖర్చులు పెడుతూ ఉంటే మరి ఈ మాజీ మంత్రులు కూడా ఆ రోజుల్లో మరి ఇంతంత ఖర్చులు పెట్టడం సహజం కదా. ఆయన ప్యాలెస్లకి అక్కడ ఐదు వందల కోట్లు, ఇక్కడ ఇరవై ఆరు ప్యాలెస్లు కట్టాడు కదా, కోట్లు కోట్లే అన్నీ. కాబట్టి మీరు సంతోషించాల్సిన అంశం ఏంటంటే వీళ్ళు కోట్లలోనే వీళ్ళ లెక్కలు ఉంటాయి కాబట్టి ఇరవై ఎనిమిది లక్షలతో ఆపేశాడేంటి అని మీరు ఆలోచించాలి. ఇదేంటి ఒక కోటి అయినా ఖర్చు పెట్టాలి కదా నిమ్మకాయ నీళ్ళకని, మనం ఆ రకంగా తీసుకోవాలి. ఇంకోటి టిడ్కో ఇళ్ళు. ఈ టిడ్కో ఇళ్ళని యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి పక్కకు పెట్టేశాడు.
అవును.
పెట్టేసిన వాటికి మరి ఈయన ఎలా అమ్మాడు? ఐదు లక్షలకి ఏడు లక్షలకి ఎంతో చెప్పారు వాళ్ళు, మూడు టు ఏడు లక్షలు ఎంతో. ప్లస్ ఇంకొక పెద్ద విషయం ఏంటంటే ఈయన ఫోర్జరీ చేశాట అధికార సంతకం. మరి ఈయన చేశాడా, ఈయన దగ్గరుండే పిఏ చేశాడా మనకు తెలియలేదు. ఎవరు చేసినా ఇప్పుడు ఆ అంశం మీద ఫస్ట్ కేసు పెట్టాలి. తర్వాత ఈ ఇల్లు అసలు వాళ్ళకి ఎలా ఇస్తాడు, ఆ ఇల్లు ఇచ్చాక ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఏంటి, తీసుకున్న వాళ్ళ పరిస్థితి, ఎందుకంటే ప్రభుత్వం మారింది కాబట్టి. ఇంకొక విషయం ఏంటంటే అండి, అసలు ఇప్పుడు కొత్త చట్టం తీసుకొస్తారా లేకపోతే దీన్ని ఎట్లా డీల్ చేస్తారో మనకు తెలియదు. కానీ ఈ మాజీ మంత్రులు కావచ్చు, ముఖ్యంగా రోజా గారు కావచ్చు, రోజా రెడ్డి, తర్వాత మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి, వల్లభనేని వంశీ, అంబటి రాంబాబు, తర్వాత ఈ Kodali Nani, ఇలా ఎవరెవరైతే అవినీతి చేశారో ఆ అవినీతి సొమ్మంతా ఖజానాకి ఎలా చేరుస్తారు వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసి, దీని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలండి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత అవినీతి ఎవరూ చేయలేదు. మనం ఎందుకంటున్నాం అంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని మనం తీసుకుంటే ఆయనకి ఏం అవసరం ఉందండి, రాష్ట్రం కోసం ఇంత కష్టపడుతున్నారు. నిన్నటి వరకు ఆయన అమరావతి గురించి పాపం నిన్న ఎంత బాధపడ్డారు ఆయన పెద్ద మనిషి, ఇలా నాశనం పెట్టేశారు అమరావతి, ఆ నేను అసలు వరల్డ్ క్లాస్ ఇదిలో చేయాలనుకున్నాను, దాన్ని ఇట్లా చేశారు అని ఆయన నిన్న దాని గురించి అంత వివరంగా ప్రజలకు వివరించారు ఆయన. మొన్న పోలవరం కూడా అలాగే అయింది. ఇవాళ రాష్ట్రానికి నిధులు తీసుకురావాలి, రాష్ట్రానికి కావాల్సినవన్నీ అడగాలి, ముఖ్యంగా ఈ పోలవరానికి కానీ అమరావతి పునర్నిర్మాణానికి కానీ నిధులు తీసుకురావాలి. వీటన్నిటి కోసం ఆయన ఇవాళ ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్తే ఆయనకు చాలా మంచి స్వాగతం లభించింది ప్రతి చోట. అది పక్కకు పెడితే ఆయన ఇంత కష్టపడాల్సిన పని ఉందండి? ఇప్పుడు వీళ్ళు సజావుగా ఐదేళ్లు పాలన సాగి ఉంటే ఈరోజు రాష్ట్రం ఒక కనీసం కొంతవరకైనా బాగుండేది. అంటే ఆయన ఐదేళ్లు చేసిన పరిపాలన వీళ్ళు కనీసం కొంతవరకైనా కొనసాగించుంటే ఈ రోజు ఈ దుస్థితి రాదండి. కాబట్టి ఇప్పుడు ఒక్కొక్క శాఖలో మనం తీసుకుంటే అవినీతి ఎంతెంత జరిగిందో మనకు అర్థమవుతుంది. నిన్న ఆ ఫైల్స్ కావచ్చు, ఇప్పుడు పెద్దిరెడ్డి సమీర్ శర్మ కాల్ చేసిన ఫైల్స్ కూడా అంతే కదా, అవన్నీ వాళ్ళు మైనింగ్ లో చేసిన తప్పిదాలే కదా అవంతా. ఇప్పుడు పర్యావరణం గురించి ఎందుకు వచ్చిందండి, ఇమీడియట్ గా ఎందుకు కాల్చారు? నిన్న అటవీ పర్యావరణ శాఖ మంత్రి Pawan Kalyan గారు దాని గురించి కూలంకషంగా చూస్తున్నారు, మొత్తం ఇవన్నీ బయటకు వస్తాయన్న భయంతో వీళ్ళు ఇవాళ ఈ పని చేశారు. ఎందుకంటే మొన్న ఎర్రచందనం గురించి వచ్చింది బయటకు మనకి, అంటే వీళ్ళందరూ కూడా అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి, ఆ నేపాల్ విషయం వచ్చింది కాబట్టి, నేపాల్ ప్రభుత్వం నుంచి ఫైల్ Pawan Kalyan గారి చేతికి వచ్చింది కాబట్టి ఈ రోజు ఈ కదలిక వచ్చింది. అంటే ఫైల్స్ మీరు తగలబెట్టేస్తే ఇంకా విషయాలు బయటికి రావండి, రిట్రీవ్ చేసుకోగలరు కదా వాటన్నింటిని. నేను అనేది ఏంటంటే మీరు ఏ తప్పు చేయకపోతే ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి జైలు దగ్గరికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి అక్కడ మాట్లాడటం కాదండి, ప్రజల ముందుకు వచ్చి లేదు కార్యకర్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడాలి. ఇగో మేము ఈ తప్పులు చేయలేదు, ఇవన్నీ అబద్ధాలని చెప్పమనండి. అయితే ఏ మాజీ మంత్రి అయినా చెప్పమనండి నేను చేయలేదు అని. ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిది లక్షల మీద ఈ రోజు కొడాలి నేను మాట్లాడమనండి, నేను తప్పు చేయలేదు, ఇవన్నీ ఆ తప్పుడు ప్రచారాలని. ఉత్తప్పుడంతా వచ్చేసి బూతులు మాట్లాడతాడు కదా మైక్ ముందు, ఇవాళ ఎందుకు మాట్లాడటం లేదు?
మొన్న ఈ మధ్య కూడా అంటం జరిగింది కదా, విస్తృత స్థాయి సమావేశం తర్వాత వైసీపీ ఏం పీక్కుంటారో పీక్కోండి, గవర్నమెంట్ సొమ్ము వాడుకో, భవనాల్లో ఉండాల్సిన కర్మ మా జగన్మోహన్ రెడ్డికి ఏం పట్టింది అని కూడా ఆయన మాట్లాడటం జరిగింది.
అవునండి, వాళ్ళకి కర్మ పట్టలేదు, ఎందుకంటే అప్పనంగా సొమ్ము వచ్చింది, తండ్రి ద్వారా సంక్రమించింది, డొల్ల కంపెనీలు పెట్టించాడు తండ్రి. తండ్రి కొడుకు కోసం అరాచకాలన్నీ చేశాడు తండ్రి కూడా. అక్రమ మార్గంలో ఎలా తీసుకురావచ్చు కొడుకు సొమ్మని ఆయన చేశాడు చనిపోయిన రాజశేఖర రెడ్డి గారు. మన ఆ మాట మాట్లాడకూడదు. లేకపోతే ఎక్కడి నుంచి వచ్చాయండి డబ్బులంతా? ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో ఉండే మనిషి సడన్ గా ఇంతంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి? ప్యాలెస్లు ఎక్కడి నుంచి కట్టారు అంటే అప్పనంగా వస్తే వాటి విలువ తెలియదు కాబట్టి నువ్వు రాచరికాన్ని అనుభవిస్తున్నావు ఈ రోజు. అవును, వాళ్ళు ఎందుకు గవర్నమెంట్ దాంట్లో ఉంటారు? వాళ్ళు ప్రజల సొమ్ముతోటి వాళ్ళు ప్యాలెస్లు కట్టుకుంటారు, కరెక్ట్ గానే చెప్పాడండి. ఇప్పుడు వీళ్ళందరూ మరి ఇరవై ఎనిమిది లక్షలు ఈవేళ నిమ్మకాయ నీళ్ళకి ఎందుకు ఖర్చు పెట్టాడండి?
మరి దీని గురించి కూడా మాట్లాడాలి కదా. మరి వీళ్ళకి కూడా అప్పనంగా వచ్చేది అక్కర్లేదు, వీళ్ళు ప్రభుత్వం సొమ్ము కదా ఇది. అంత సిగ్గుంటే ప్రభుత్వం సొమ్ము వాడకూడదు.
గతంలో ఆ వ్యక్తిగతంగా కొంతమందిని అసెంబ్లీలో దూషించిన విషయాలే కావచ్చు, అలాగే ఆయన క్యాష్ మీద కూడా ఎంత సంపాదించాడో అందరికీ తెలుసు. ఇవన్నీ కూడా వెలుగులోకి రావాల్సిన అవసరం ఉందంటారా?
క్యాసినో మీద చేయలేదని ఎంత అబద్ధాలు చెప్పాడండి, పచ్చి అబద్ధాలు చెప్పాడు మనిషి. క్యాసినో మీద వచ్చిన డబ్బులు కావచ్చు, క్యాసినో విషయంలో కూడా ఇతను అరెస్ట్ చేయాలి. ఆ రోజు వైసీపీ ప్రభుత్వం ఉంది కాబట్టి వీళ్ళ ఆటలు సాగాయి. వాళ్ళు ప్రెస్ మీట్ లో కూడా అనిత గారు అదే చెప్పారు, త్రీ not seven పెట్టారు అంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అన్నాడు కదా త్రీ not seven పెట్టారు అని, దానికి ఆవిడ అదే ఆన్సర్ ఇచ్చింది. ఆ రోజు మీ ప్రభుత్వం ఉంది, మీరు రాకుండా చేశారు. జగన్మోహన్ రెడ్డి ఏమన్నారు, సిట్ ఆ రోజు చెప్పలేదు ఆ మూడు రోజుల్లో అన్నాడు. సిట్టుకు తెలియకుండా చేసింది మీరే, అవన్నీ దాచిపెట్టారు. మీ వ్యక్తే బయటకు తీసుకొచ్చాడు ఇవన్నీ. మీలో ఉండే మనిషే మీ మీద కోపం కొద్దే విషయం బయట పెట్టాడు కాబట్టి పిన్నెల్లి విషయం ఈరోజు బయటకు వచ్చింది. కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు క్యాసినో విషయం కావచ్చు, మరొకటి కావచ్చు, ప్రతి ఒక్కళ్ళ మీద కేసులు పెట్టాలండి. మొత్తం విషయాన్ని బయటకు తీయాలి. ఈ డబ్బులన్నీ కక్కించాలి వీళ్ళ చేత. ప్రభుత్వంలో మళ్ళా మొత్తం డబ్బు వెనక్కి ఇవ్వాల్సిన బాధ్యత వీళ్ళందరికీ ఉంది. అప్పుడు కానీ రాష్ట్రం బాగుపడదు. వీళ్ళందరినీ జైల్లో పెట్టాలి. ఇప్పుడు జైళ్ళు కూడా కొత్త జైళ్ళు కట్టాలా ఏంటి, కేంద్రంతో దాని మీద కూడా సంప్రదింపులు జరపాల్సిన పని ఉంది చంద్రబాబు నాయుడు గారికి.
Right madam, thank you so much.